హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel Swathi Balabhakti. Bhagani Hasta Bhojanam. భగని అంటే అక్క, చెల్లి ఆర్ సోదరి అని అర్థం. హస్త అంటే చేతి, భోజనం అంటే మీకు తెలిసిందే. భగని హస్త భోజనం అంటే సోదరి చేత భోజనం అని అర్థం. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel Swathi Balabhakti. ఈ వీడియోలో భగని హస్త భోజనం గురించి తెలుసుకుందామండి. భగని హస్త భోజనం అక్టోబర్ 23, 2025 అంటే ఈ రోజేనండి. ఈ వీడియోలో తెలుసుకుందాం. భగని హస్త భోజనం గురించి అంటే అనగానే మనకి యముడు గుర్తొస్తాడండి. యముడు, yamunadevi, యముడు yamunadevi యొక్క చెల్లె, యముడి యొక్క చెల్లె yamunadevi. ఈ yamunadevi ఒకరోజు అంటే కార్తీక మాసంలో శుక్లపక్షం రోజు, శుక్లపక్షమున విదియ తిథి రోజు తన అన్నగారైన యముణ్ణి పిలుస్తుంది భోజనానికి ఇంటికి. పిలిస్తే తప్పకుండా ఎటువంటి పని పెట్టకుండా వచ్చేయండి అన్నయ్య అని అంటే ఆ యముడు ఓకే అమ్మ వస్తాను అని చెప్పి ఇంటికి వస్తాడు. సో అన్నయ్యకి ఇష్టమైన, యముడికి ఇష్టమైన అన్ని భోజనం రిలేటెడ్గా అన్ని ఫుడ్ ఐటమ్స్ పెట్టి ఇంకా చిన్నప్పుడు జరిగిన అన్ని ముచ్చట్లు మాట్లాడుకుంటూ తింటూ ఉంటారన్నట్టు. అన్నకి ప్రేమగా వడ్డిస్తూ, వడ్డించాక అన్నయ్య అంటే దైవప్రదం కదా ఇది, సో ఏమైనా వరం కావాలో కోరుకో అని అంటాడు ఆ యముడు. ఈ yamunadevi మనందరి కోసం ఒక వరం కోరుకుంటుందండి. ఎవరైతే ఈ శుక్లపక్షంన కార్తీక మాసంలో విదియ తిథి రోజు తన అక్క అని చెల్లగాని వారి సోదరులు అంటే తమ్ముడు కానీ అన్నని కానీ ఇంటికి భోజనానికి పిలిస్తే ఆ అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ ఎటువంటి అపమృత్యు దోషం లేకుండా ఉంటుంది అనే వరం అడుగుతుందా అమ్మ ఆ yamunadevi యముడిని. సరే అని ఆ వరం ఇస్తాడు. అంతేకాకుండా చెల్లె కానీ అక్క కానీ ఇలా భోజనానికి పిలిచిన సోదరుని ఆ చెల్లెకి కానీ ఆ అక్కకి కానీ వాళ్ళ హస్బెండ్కి, ఆ చెల్లెకి కానీ ఆ అక్కకి కానీ హస్బెండ్ ఉంటారు కదండి, ఆ హస్బెండ్కి ఎలాంటి ఆపద ఉండకుండా ఈ అమ్మ ఈ తనకి చెల్లెలకి ఆ అక్కకి ఎటువంటి వాళ్ళ భర్తకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా అంటే సుమంగలిగా ఎప్పుడు ఉంటుంది అని వరమిస్తాడండి.
ఇలాంటి వరం మీకు మీ సిస్టర్స్, మీ బ్రదర్స్ మీరెవరున్నా ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. దయచేసి త్వరగా పిలిచేయండి. ఇప్పటికీ లేట్ అయింది, నేను వీడియో చేయడం లేట్ అయిందండి, సారీ ఫర్ that. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఎక్కడున్నా ఏ పని ఉన్నా ఫస్ట్ పిలుచుకోండి. ఆదరంగా అభిమానించే మీ అన్నయ్యని, మీ తమ్ముడిని ప్రేమతో మీ వంటతో భోజనంతో వడ్డించి ఆహ్లాదంగా ఆనందంగా ఉండండి. Thank you అండి. Thank you very much for giving me this chance. If you like the video, please subscribe to my channel. Me opinion comment రూపంలో తెలియచేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. Thank you అండి.